Action.
Action one two three.
నవ్వకమా ఏటుమా.
Action one two త్రీయా four
Four five six running.
తమిళ తెలుగా తమిళ్ తెలుగు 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 తెలుగు.
అది రెండు దానే இருக்கு ఛానల్.
మిక్సీ మూత బాగాలేదు, మార్చాలంటే దానికి టైం లేదు. ఒక్కోసారి ఇలాగే డబుల్ పని అయిపోద్ది. నాకు వెళ్ళి మార్చడానికి టైం లేదు, మీకు టైం లేదు, నాకు మాత్రం ఇలా డబుల్ పని అయిపోతుంది. ఆయిల్ డబ్బాలు అన్నీ పిండే డబుల్ పని. ఆయిల్ డబ్బాలకి పెయింట్ వేసినట్టుంది. ఆపరా చీకటి చీకటి,
అన్నీ ఆన్లోనే ఉన్నాయి.
నువ్వు అన్నీ ఆన్లో పెట్టేస్తావు. అని టేస్ట్ చెయ్యి.
బాగున్నాయమ్మా.
మా అబ్బాయి కెమెరాలు తీస్తూ అటు జంతికలు లాగించేస్తున్నాడు. మీకు సౌండ్ వినిపిస్తుందా? ఇంకా గోధుమ పిండితోటి పెసలు కలిపి టేస్టీగా సాఫ్ట్ అయిన ఈ టైంలో టపాసులు వేస్తున్నాడు ఎవర్రా
జాతర కదా అక్కడ ఇదో జా మ్మ్.
అక్కడ? ఆ గుడి జాతర ఇంకా జరుగుతుందా?
మరి జరగదా? తొమ్మిది అయింది దా పెట్టు.
కాదు, జాతర ఎన్ని రోజులా? పది రోజులా?
మ్మ్. తెలీదు మరి, చె- చెప్పు నువ్వు అవుతుంది.
మళ్ళీ టపాసులు వేస్తాడేమో.
ఏమేడు దా. நசுக்கிட்டு எதேதோ பண்ணுற.